నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Kiran Sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
ఈ కళల గురించి ఇంకొన్ని ఉన్నాయి గురుగారు. అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు కలలు వస్తే అవి మార్నింగ్కి నెక్స్ట్ డేకి నిజమవుతాయని కొంతమంది అంటారు. లేదంటే బయట వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయినట్టు వస్తే మన ఇంట్లో వాళ్ళకి జరుగుతుంది, ఇంట్లో వాళ్ళకి అయినట్టు జరిగితే బయట వాళ్ళకి అవుతుంది అని అంటారు. ఇవి నమ్మొచ్చా ఇవి కూడా?
ఇవి ప్రభాత కాలంలో, అంటే ప్రభాత కాలంలో సమయంలో అంటే మీకు పొద్దున్న పూట మూడు గంటల నుంచి ఐదున్నర గంటల మధ్యలో జరిగేటువంటి ఆ ప్రభాత సమయంలో జరిగేటువంటి, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో జరిగేటువంటి సమయంలో వచ్చే కలలు నిజమవుతాయి అంటారు. అంటే అక్కడ అర్థం ఏంటంటే పురాణ కాలంలో ఆ సమయంలో పడుకోవద్దని అర్థం. ఆ సమయం పడుకోవద్దంటే ప్రభాత కాలం అది సో మనకి బ్రాహ్మీ ముహూర్తం లేచి ఉండాలి.
ఓకే
నీ యొక్క పూజ, పునస్కారము, ధ్యానము, చదువు, ఇంగ్లీష్ చదువు కానీ సంస్కృతం కానీ నీ యొక్క పూజ కానీ ఆ సమయంలో చేసుకుంటే ఒక్కసారి చేస్తే వంద రెట్ల ఫలితం వస్తుంది. ఆ టైంలో పడుకోవద్దన్న భావంతో ఇది చెప్పి ఉంటారని నేను అనుకోవడం ఇప్పుడు, ఎందుకంటే దాన్ని మనం సైంటిఫిక్గా చూస్తూ శాస్త్రాన్ని కూడా బేరీ చేసుకోవాలి. అంటే ఆ యొక్క ప్రదోష మనకి బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నటువంటి స్థితి ఏంటంటే ఏదన్నా మంచి కార్యం చేయడం వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఆ సమయంలో పడుకొని ఉంటే ఒక చెడ్డ కల వస్తే నీకు చెడే అవుద్ది కాబట్టి చెడ్డ అవుతాడం అంతా నీకు ప్రాబ్లం వస్తుందని చెప్తారు. అందరూ కూడా చెడునే ఎక్కువ తీసుకుంటారు కాబట్టి నువ్వు ఆ టైంలో పడుకుంటే చెడ్డ కళలు వస్తే నిజమవుతుంది అనే భావంతో అలా చెప్పి ఉంటారు. నిజమవుతుంది అన్న విషయం తప్ప కళలు నిజమవుతుంది అనేది అబద్ధం. అది నిజం సూచన మాత్రమే. శుభం జరుగుతుంది, అశుభం జరుగుతుంది సూచిస్తుంది తప్ప జరుగుతుంది అని గట్టిగా చెప్పడానికి అవకాశం లేదు. శుభం అంటే అక్కడ పెళ్ళి అయింది, మనకి పెళ్ళి అవడం లేదుగా. సపోజ్ నా పెళ్లి కళ వచ్చింది, నాగాలు నాగాలు పెళ్ళి అయిపోయింది, మరి పెళ్ళి అంటే మావాడు కొడుతూనే ఉన్నాను కాబట్టి అటువంటివి అనేది కుదరదు. కనుక ఒక పెళ్ళి అయితే మళ్ళీ పెళ్ళి అవుతున్న విషయం లేదు. కనుక ఇప్పుడు ఇందాక అన్నారు యాక్సిడెంట్ అయిన వాళ్ళకి యాక్సిడెంట్ అవుతున్నారు కదా, అందుకే ఈ విషయం చెప్పాను. ఇప్పుడు నాకు పెళ్లి కళ వస్తే కష్టం కదా, ఇప్పుడు ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను, అందుకనే ఈ విషయం చెప్పాల్సి వస్తుంది మీకు. కాబట్టి యాక్సిడెంట్ అయిన యాక్సిడెంట్ అవుద్దని, పెళ్ళైన వాడికి పెళ్ళి అవుద్దని, పిల్లల పిల్లలు వస్తారని అలాంటివి ఏం లేవు. కాబట్టి అటువంటివి అన్నీ కూడా మీరు అంటే మీ మాటకి సమాధానం మీ దగ్గర నుంచి తెప్పించాను నేను, దానికోసం చెప్తున్నాను. కాబట్టి ఆ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో పడుకోకుండా ఉండడం కోసమే అటువంటి టైంలో మీరు నిజమవుతాయి కళ్ళు కాబట్టి అని చెప్పి వాళ్ళని భయపెట్టి లేపడం కోసం ఇటువంటి చేస్తారు. పూర్వకాలంలో ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చింత చెట్టు మీద ఒక కింద పడుకోవద్దంటారు. ఒకప్పుడు పాతకాలంలో నా చిన్నతనంలో, ఇప్పుడు నాకు యాభై మూడేళ్ళు, నా చిన్నతనంలో మా తాతయ్య వాళ్ళందరూ అనేది చింత చెట్టు కింద చింత చెట్టు మీద నైట్ పూట పడుకోవద్దు రాత్రిపూట అంటే ఎందుకు అని అడిగితే చింత చెట్టు మీద కొరివిదయ్యం ఉంటుంది అన్నారు. కొరివిదయ్యం, ఓ కొరివిదయ్యం అంటే ఏమిటి?
ఓకే
అప్పుడు మంట వచ్చి ఇట్లా మంట వచ్చేసి ఒక ఆకారంలో కనపడేది అనమాట. అంటే అక్కడ నిజం కనపడిపోయేది, కానీ మా ఊహల్లో ఓ ఇట్లా వెలిగిపోయి అమ్మో కనిపించింది ఒకటి అమ్మమ్మ అని చెప్పేసి నేను మాకు ఏదో పరిగెట్టుకుని వచ్చేవాళ్ళు. ఇలా వచ్చినప్పుడు ఎందుకు ఇలా చెప్పి చెప్పి సైంటిఫిక్గా ఆలోచిస్తే చింత చెట్టుకి నైట్ పూట కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే శక్తి ఎక్కువ ఉంటుంది. పగటి పూట ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, నైట్ పూట కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది.
మన వాళ్ళు అంత శాస్త్రీయత ఉంది కాబట్టి చింత చెట్టు కింద రాత్రి పడుకుంటే ప్రమాదం చెప్తే పడుకుని ఎత్తాడు, కార్బన్ డైఆక్సైడ్ చేస్తుంది కదా, వాడు కొన్ని రోజులకి నాలుగు నెలలకి ఐదు నెలలకి పుట్టుకుమని పోతాడు వాడు. కార్బన్ డైఆక్సైడ్ ఎంతైనా పిలుస్తాం, కార్బన్ డై మంచిది కాదు, అలా అవుతారు. కాబట్టి ఇలా వీళ్ళకి మంచి చెప్తే అరే చెట్టు నుంచి కార్బన్ డైఆక్సైడ్ అవుతారా మీకు దానివల్ల ప్రమాదం చెప్తే వీడికి కార్బన్ డైఆక్సైడా అంటే ఏమిటి, బాష్పవాయువా అంటే ఏమిటి, భాస్వరమా అంటే ఏమిటి అడిగే ప్రశ్నకి సమాధానం కన్నా కొరువుదే ఉంటారు అని చెప్తే భయపడతారు. కాబట్టి నైట్ పూట వాడిని చెట్టు కింద పడుకొని పక్క కూర్చోబెట్టేవాడు. అంటే ఒక భయంతో మనిషిని మంచివాడిగా మార్చే ప్రయత్నం చేసింది తప్ప అక్కడ వాళ్ళకి అదే పరిజ్ఞానం, అంత అంత మించి లేదు. ఇప్పుడు అదే చెట్టు కింద వెళ్ళి కొరిదే ఉంటుంది అంటే నమ్ముతాడు ఎవడన్నా? కాబట్టి ఇప్పుడు వాళ్ళకి వివరంగా చెప్పాలి, కార్బన్ డైఆక్సైడ్ ఇది అవుతుంది, బొగ్గు పులుసు వాయువు అవుద్ది కాబట్టి దానివల్ల ప్రమాదం చెప్పి చెప్పగలిగితే వింటారు. ఇప్పుడు అలా అప్పుడు వాళ్ళని భయపెట్టి పక్క జరిపించారు కాబట్టి చింత చెట్టు అంటే భయపడతారు ఇప్పటికి కూడా. ఇప్పటి ఊళ్ళల్లో చింత నైట్ పూట పోవాలంటే భయపడతా ఉంటారు.
అవును.
అటువంటివి భయపెట్టి మంచి మార్గంలోకి పంపించేటువంటి సనాతన ధర్మం కాబట్టి దానివల్ల ప్రయోజనాన్ని పొందుకుంటే తప్ప అప్రయోజనాన్ని పొందుకోరు. కాబట్టి కళలు కూడా అంతే, మంచి ప్రయోజనం కొరకు, బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఉండడం కొరకు, చదువుకోవడం కొరకు ఇలా కొన్ని పద్ధతులు పెట్టారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి తప్ప కళలోవి అన్ని నిజమవుతాయంటే మాత్రం నేను రోజు పడుకొని కళలు కంటాను హాయిగా, అది విషయం.
ఓకే.
అంటే మీలాగా రోజు ప కళ్ళ మీరు పడుకొని కళలు కనే ప్రయత్నం చేస్తాను అలా అన్నమాట. ఓకేనా?
ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు.